సిగ్గుపడొద్దు. యవనస్తులు రండి.
ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. గతించిన 10 నెలలు కాచి కాపాడి నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా. గతించిన 10 నెలల్లో కూడా ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ఘోరం వచ్చినప్పటికీ కూడా నువ్వే తోడై నడిపించావు తండ్రి. ఎన్నో వరదలైనా మరి స్కూల్కి వెళ్ళి పిల్లలు వెళ్ళొచ్చి రావడానికి కూడా తోడై నడిపించావు. మరి ఎంతోమంది జ్వరాలతో, జబ్బులతో, మరి మొన్నటి దినాన మరి తుఫాన్, భయంకరమైన తుఫాన్లు వచ్చినప్పుడు నువ్వే తోడుగా నిలబడ్డావు తండ్రి. ఇవాళ వచ్చిన మీ సన్నిధికి వచ్చి ఆరాధించగలుగుతున్నాం, నీ గొప్ప వరమని తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ యొక్క 10 నెలలు దీవించి 11 నెలలను అడుగు పెడుతున్నాం, దీవించావు ప్రభా. మొదటి ఆదివారం మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని ఆరాధించగల కృపను మాకు అందరికీ దయచేసావు తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. అలాగే ప్రభా, మేము చేసిన పాపాల నిమిత్తం మీరు కల్వరిలో ప్రాణ త్యాగాన్ని అర్పించారు తండ్రి. మీరు కార్చిన రక్తం చేత మా పాపాలన్నీ కడగబడ్డాయి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ యొక్క నీ శరీరాన్ని తీసుకున్నప్పుడు మా పాపాలన్నీ తీసివేయండి తండ్రి. నీకే ఆత్మదానం చేయు కృపను మా అందరికి దయచేయమని ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామమున వేడుకున్నాం తండ్రి. ఆమేన్.
రండి బాబు, పెద్దలు రండి. రాజబాబు గారు రండి.
నీ చేతిలో రొట్టెను నేనయ్యా, ఇరువు యేసయ్యా, ఇరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, ఇరువు యేసయ్యా, ఇరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. తండ్రిని దీనుణ్ణి పిలచితివి, అబ్రాహాము ఆశీర్వదించితివి, అబ్రాహాముగా మార్చితివి. తండ్రిని దీనుణ్ణి పిలచితివి, అబ్రాహాము ఆశీర్వదించితివి, అబ్రాహాముగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, ఇరువు యేసయ్యా, ఇరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. అల యాకోబును నీవు పిలచితివి ఆనాడు, ఆశీర్వదించితివి, ఇశ్రాయేలుగా మార్చితివి. అలయాకోబును నీవు పిలచితివి, ఆనాడు ఆశీర్వదించితివి. ఇశ్రాయేలుగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, ఇరువు యేసయ్యా, ఇరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. హింసకుడు దూషకుడు హానికరుడైన సౌలును పిలచితివి, పౌలుగా మార్చితివి. హింసకుడు దూషకుడు హానికరుడైన సౌలును పిలచితివి, పౌలుగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, ఇరువు యేసయ్యా, ఇరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా.
దాని కింద నుంచి మనం చదువుకుందాం. ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, మీ పాత్ర నా రక్తము వలనైన కొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడెల్లను నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీనిని చేయడని చెప్పిన. ఇక్కడ దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఏంటి ఇప్పుడు మనం ఏం చేసామండి? ఇక్కడ ఏం చేసామండి? ఆ రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాం. కాబట్టి మనం ఆ రొట్టె మనం తినేటప్పుడు మన దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు మరి చెల్లించాలి. అది అయిపోయిన తర్వాత తర్వాత కింద చూసుకుంటే ఇక్కడ ఏముంది? ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైనా కొత్త నిబంధన, మీరు దీన్ని త్రాగునప్పుడెల్లను మన దేవుని ఏం చేయాలంట? జ్ఞాపకం చేసుకోవాలి. ఇంతవరకు మనం చదువుకున్నాం, మన వాక్యాలు మనం చెప్పుకున్నాం. ఆ ఎర్రటి దాంట్లో చూసి ఆశపడకూడదు, కానీ ఈయన రక్తము వలన కదండి. ఏంటిది? నన్ను జ్ఞాపకం చేసి దీన్ని చేయడని చెప్పాను. ఆయన ఏం మనం జ్ఞాపకం చేసుకోవాలి ఈ దినాన్ని? ఆయన శరీరము, ఆయన రక్తమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. దీనిలో త్రాగునప్పుడల్లా మన ప్రభువుని మనం ఆయన మరి రెండు రొట్టెలు ఆ చేతితోటి పట్టుకుని ఆయన తండ్రి వైపు చూసి ఆయన ఆశీర్వదించాడు. అనేక వేల మందికి తృప్తికరమైన ఆహారం అక్కడ దొరికింది. ఏంటి? ఆయన ఆశీర్వాదించాడు, తండ్రిని ఆశీర్వదించాడు. రెండే రొట్టెలతోటి అన్ని వేల మందికి ఆహారము పెట్టగలిగాడంటే ఆయన దగ్గర ఎంత శక్తి ఉన్నది. ఇందులో కూడా అంత శక్తి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనము ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఈ లైన్లో వాళ్ళు ఎవరైనా వచ్చి ఆయన రక్తం కోసం ప్రార్థించండి. రండమ్మా. మరి శరీరం కోసం ప్రార్థన చేశారు కాబట్టి ఆయన రక్తం కోసం ప్రార్థించండి.
స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాఘనుడా, మీ ఘనమైన నామానికి నాయన ప్రభా లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా. ఇంతవరకు నాయన ఆరాధన కార్యక్రమంలో తోడుగున్నందుకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఇదిగో ఇప్పుడైతే మేమందరం నాయన నీ శరీరంలో పాలు పంచుకున్నాం నాయన ప్రభా. ఎవరు నాయన అయోగ్యంగా తీసుకోకూడదు నాయన. మమ్మల్ని మేము సరి చేసుకుని మాలో ఇంకా ఏదైనా చేదైనా వేరే ఏమైనా ఉంటే దయతో తీసేయి నాయన ప్రభా. స్తోత్రం నాయన. నీకు మాదిరి చూపించి వెళ్ళారు నాయన. మాదిరికరమైన జీవితాన్ని నాయన ప్రభా మాలో నాయన ఫలింపు చేయమని అడుగుచున్నాను తండ్రి. సహాయం దయచే దేవా నాయన ప్రభా, నీకు లోబడి జీవించాలి నాయన ప్రభా. ఈ లోకాశలు నాయన మాలో ఏమీ ఉంచొద్దు నాయన ప్రభా. నాయన ఇంకా వాక్యం ద్వారా కూడా మాతో మాట్లాడారు నాయన. దురాశ నాయన గర్భం ధరించి నాయన ప్రభా ధరిస్తుందని నాయన పరిపక్వం చెందితే పాపంలో పడతామని అటువంటి దురాశ మాలో ఎవరికి ఉండకూడదు నాయన. సహాయం దయచే తండ్రి నాయన ప్రభా. నీ రక్తం తాగుచుండగా నాయన మీరే మాకు తోడుగా ఉండి మా అందరికీ బుద్ధి వివేక జ్ఞానాలు మాకు దయచేయండి నాయన ప్రభా. నాయన మా అందరికీ తగ్గింపు జీవితాలు మాకు దయచే దేవా. ఎవరైనా సమాధానం లేకుండా ఉంటే బిడ్డలందరికీ సమాధానం దయచేయండి తండ్రి. నీ కృపలో నాయన ఇంకో ఈ ఆరాధనకి ఇంకా అనేక మంది బిడ్డలు దూరంగా ఉంటా ఉన్నారు. దయతో క్షమించి నాయన ప్రభా వారి పాపపు జీవితాలన్నీ తీసేసి నీలో అంటు కట్టబడిపోయి నీలో నిలకడ కలిగి జీవించే బిడ్డలకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి నాయన ప్రభా. ఈ నెలంతా కూడా నీ కొందృష్టి మా అందరి పైన ఉంచమని అడుగుచు నాయన ప్రభా. నాయన నీలో మేము ఎలా కడగబడాలో నాయన మా కొరకు నాయన ప్రభా మీరు చేసిన త్యాగం కొరకు నాయన ప్రభా మరొకసారి నాయన ప్రభా నీ బంగారు పాదాలకి నాయన ప్రభా లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా అందరికీ పరిశుద్ధమైన జీవితాలు మా అందరికీ నాయన ప్రభా దయచేయమని దీంట్రాలు ఎందుకు పనికిరాని నాయన ప్రభా నా దేవుని ప్రార్థన నీ పాదాలకు సమర్పించుకుంటూ యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి.
రండి బాబు.
నేనే కదా ఆ పాపిని.
నేనే కదా ఆ దోషిని, నేనే కదా ఆ పాపిని, నేనే కదా ఆ దోషిని. బలమైన మేకును నేనే కదా, నా యేసు చేతిలో దిగబడి తిని. బలమైన మేకును నేనే కదా, నా యేసు చేతిలో దిగబడి తిని. రక్తపుధారలుగా కారేనుగా, నా పాపమంతయు కడిగేనుగా. రక్తపుధారలుగా కారేనుగా, నా పాపమంతయు కడిగేనుగా. నేనే కదా ఆ పాపిని, నేనే కదా దోషిని, నేనే కదా ఆ పాపిని, నేనే కదా దోషిని. వాడైనా మేకును నేనే కదా, నా యేసు పాదములో దిగబడితివి. వాడైనా మేకును నేనే కదా, నా యేసు పాదములో దిగబడితిని. రక్తపుధారలు కారేనుగా, నా పాపమంతయు కడిగేనుగా. రక్తపుధారలుగా కారేనుగా, నా పాపమంతయు కడిగేనుగా. నేనే కదా ఆ పాపిని, నేనే కదా దోషిని, నేనే కదా ఆ పాపిని, నేనే కదా దోషిని. ఆ ముళ్ళ కిరీటం నేనే కదా, నా యేసు శిరసుపై దిగబడి తిని. ఆ ముళ్ళ కిరీటం నేనే కదా, నా యేసు శిరసుపై దిగబడి తిని. రక్తపుధారలుగా కారేనుగా, నా పాపమంతయు కడిగేనుగా.
రక్తపు ధారలుగా కారేనుగా, నా పాపమంతయు కడిగేనుగా.
దయచేసి అలాగ నుంచి ప్రార్థన చేసుకుందాం. ప్రభు పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మరి నాయన ఈ యొక్క నవంబర్ నెలలో 2వ తారీఖు మొదటి ఆదివారంలో ఈ యొక్క బల ఆరాధనలో నాయన మమ్మల్ని అందరూ నడిపించారు తండ్రి. మీ స్తుతులు స్తోత్రాలు ప్రభా. నీ రక్తము నీ శరీరము నాయన తీసుకున్న వాళ్ళ నీ రాజ్యానికి వారసులని ప్రభా వాక్యం తెలియజేస్తాం తండ్రి. అలాగే నాయన ఇంకెవరైనా నాయన రక్షణ లేకుండా నాయన ఇంకా చాలామంది ఉన్నారు ప్రభా. బిడ్డలందరూ రక్షించబడి నీ ఆరాధన పాలు నాయన ఆరాధనలో పాలు పొందుకోవడానికి సహాయం దయచేయండి. ఎవరు కూడా ఏ పాపి నశించిపోవడమో నీకు ఇష్టం లేదు తండ్రి. అలాగే అందరూ మారు మనసు పొందాలని ప్రభా నువ్వు నాయన కనిపెడతా ఉన్నావు ప్రభా. ఈ దినాన్ని ప్రభా ఈ ఆరాధనలో పాలు పొందుకు బ్రతుకున్న ప్రతి ఒక్క బిడ్డని నాయన మరి దీవించండి, ఆశీర్వదించండి. రాని బిడ్డలు క్షమించండి, తీసుకున్న బిడ్డలను కూడా నాయన మరి క్షమించండి నాయన. అలాగే నాయన ఈ యొక్క మరి 10 నెలలు కూడా మమ్మల్ని కాచి కాపాడు, 11 నెలలు మీరు నడిపించారు తండ్రి. మీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధుడు నడుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరూ అలాగే నుంచున్నట్టయితే మన చందా పాట పాడేసుకుందాం. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశ భాగ నీయా వెనుదీతువా వెనుదీ.
ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. ధరలోని ధనధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. ధరలోని ధనధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. పాడి పంటలు ప్రభు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా. పాడి పంటలు ప్రభు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా. వేడంగ ప్రభు యేసునామమును కడువేల ప్రభుకీయవో క్రైస్తవా. వేడంగ ప్రభు యేసునామమును కడువేల ప్రభుకీయవో క్రైస్తవా. నీ
నీ ధనము ప్రభు యేసుదే, నీ దశమా భాగమునీయ వెనుదీతువా, వెనుదీతువా. మెరుపు నీడలు గాలి వర్షములు కలిగించు ప్రభు నీకు ఉచితముగా. మెరుపు నీడలు గాలి వర్షములు కలిగించు ప్రభు నీకు ఉచితముగా. వెలిగించు ధరపైన ప్రభునామము కలిమి కొలది ప్రభునకు నర్పింపవా. వెలిగించు ధరపైన ప్రభునామము కలిమి కొలది ప్రభునకు అర్పింపవా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగమునీయ వెనుదీతువా, వెనుదీతువా. కలిగించు సకలము సమృద్ధిగా, తొలగించే పలు బాధ పరితాపములు. కలిగించు సకలము సమృద్ధిగా, తొలగించే పలు బాధ పరితాపములు. బలియాయని పాపములకేసువే, చెలువంగ ప్రభుకి చింతించువా. బలియాయని పాపములకేసువే, చెలువంగ ప్రభుకి చింతించువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగమునీయ వెనుదీతువా, వెనుదీతువా.
దయచేసి కూర్చోండి. ఇక్కడ కొన్ని ప్రార్థన అవసరాలు నేను చదువుతూ ఉన్నాను, చాలా జాగ్రత్తగా వినండి. దేవుడు మరి మన గొప్ప దేవుడు. ఇక్కడ డొల్ల పద్మ గారి విషయంలో దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశారు. ఎందుకంటే నేను చెప్తాను అనుకున్నాను ఆ చర్చిలో, మళ్ళీ చెప్పలేదమ్మా ఇలాగ చెప్పమని మళ్ళీ ఆమె బాధపడతారేమని నేను చెప్పలేదు. ఎందుకంటే ఆమెకు ఆమె మరి దినాన్ని సాక్ష్యం చెప్పుకున్నారు. దేవుడి కృపను బట్టి 20 సంవత్సరాలు ఎంతో మరి బాధపడ్డారు. మరి డాక్టర్ల ముందుకన్నా దేవుడు మంచి తెలివి జ్ఞానం ఇచ్చి ఆ యొక్క ఆ చెగ్గడ్డని ఆపరేషన్ ద్వారా తొలగించారు. దేవునికి స్తోత్రం. మరి బిడ్డ చక్కటి సాక్ష్యం చెప్పింది. నేను అనుకున్నాను ఇదివరకు పాస్టమ్ గారు ఎక్కడెక్కడికి వెళ్ళి బలహీనమైన బిడ్డలకి రండి మీ మందిరానికి రండి, మిమ్మల్ని నేను పాట పెట్టుకుంటాను అని చెప్పేవారు కదా. అదేవిధంగా ఈ దినాన్ని డొల్ల పద్మ గారు ఇక్కడ ముందుకు వస్తే 500 రూపాయలకి నేను పాట పెడతాను, రండమ్మ పద్మ గారు, ఎవరైనా పాడుకోండి. దేవుడు చేసిన గొప్ప మరి మేలు కార్యాన్ని బట్టి మరి దేవుని మనం ఎంతగానో స్తుతించాలి. మరి మన మనుషులు నమ్ముకున్నట్టు యెహోవాను ఆశ్రయిస్తున్నారు. మనుషులు మనకి ఏమి చేయకపోయినా పర్వాలేదు, కానీ దేవుడు గొప్ప కార్యం చేశాడు కాబట్టి నువ్వు ఎక్కువగా దేవుణ్ణి నువ్వు స్తుతించుకుంటూ ఉండాలి. దేవునికి స్తోత్రం. మరి పద్మ గారి దినాన్ని ఆ దేవుడు మందిరంలో చక్కటి ప్రేరేపణ ఇచ్చింది. ఎందుకంటే నాకు ఎవరో లేరండి వెనక ముందు, మీరే పాట పెట్టండి మీ పేరు మీద అన్నారు. నేను చాలా సంతోషించాను. ఎందుకంటే నేను కూడా వెళ్ళకపోయినా, ఎందుకంటే నాకు కూడా చాలా ఆ వారం అంతా కూడా ఎంతో బలహీనత కలిగి భయంకరమైన స్థితిలో నేను కూడా ఉన్నాను. దాన్ని బట్టి నేను ఎప్పటికప్పుడు ప్రార్థన చేసి, ప్రార్థన ఫోన్లో నేను రోజు ప్రార్థన చేసేవాడిని. మరి దేవుడు ఇంతవరకు చక్కటి ఆరోగ్యాన్ని, మరి చక్కటి నెమ్మదినిచ్చాడు. దేవునికి స్తోత్రం. మరి దేవుని పాట 50 రూపాయలండి, 100 రూపాయలండి, 100 రూపాయలండి. ఏంటి ఇంత కనపడుతున్నా 100 ఏదో టప్ టప్ అని పాడుకోవాలి కదా మీరు వెళ్ళి. 150 రూపాయలండి, 200 రూపాయలండి, ఒకటేసారి 250 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు. దేవుని పాట 300 రూపాయలు, 350 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు. మరి దేవుని దైవజనుల పాట 499 రూపాయలు, 500కి మరి బిడ్డని ఈ యొక్క మందిరంలో ఈ దినాన్ని సమర్పించుకుంటున్నాం. మనం ప్రార్థన చేద్దాం. అందరూ బిడ్డ పేరు చేతిలో ఉంచండి. ప్రభా పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మరి నాయన దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అలాగే మన కుమార్తెలందరూ కూడా దేవుని సన్నిధిలో ఎంతో ప్రార్థించారు. మా తల్లి గారికి ఏమి కాకూడదని దేవుని మందిరంలో ఈ దినాన్ని కానుకిచ్చి ప్రార్థించమన్నారు. మరి అక్క చెల్లెలిద్దరు కూడా తల్లిగారు అంటే అంత ప్రేమ చూపిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆ బిడ్డకి ఇంకా సంపూర్ణమైన ఆరోగ్య బలం శక్తి మరి కలగాలని మనం ప్రార్థన చేద్దాం. అరే సరళ సత్యనారాయణ గారు మంగారికి ఇచ్చిన కుమారుడు రమణ సుశీల అక్కడ కుమారుని దేవుడిచ్చాడు. మరి 3 సంవత్సరాలు మరి కాచి కాపాడి అంతేనా? ఆ 4వ సంవత్సరంలో ఈ దినాన్ని బిడ్డని నడిపించాడు. మరి కేకు తీసుకొచ్చారు, పలహారాలు కూడా తీసుకొచ్చారు. ఆ బిడ్డ కేకు మరి కటింగ్ చేద్దామండి ఇది అయిపోయిన తర్వాత. అలా మరి గెద్దాడ ఐజక్ గారు వారి మామయ్య మొన్న అక్కడ ఊరెళ్ళపోయి పాలకొల్లు బస్ స్టాండ్లో మారిపోయాడు అంటే 10-15 రోజులు అయిపోయింది అప్పుడే. మరి ఆ బిడ్డ కోసం మరి అందరం ప్రార్థిద్దాం. మరి తొందరలో దొరికేటట్టు మనం ప్రార్థన చేద్దాం. దయచేసి అన్నిటి కోసం అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి. అమ్మ బిడ్డను తీసుకురండి.